హాయ్ ఫ్రెండ్స్, నేను మామ గబ్బర్నే. ఇవాళ స్పెషల్ రెసిపీ మటన్ దమ్ బిర్యానీ. మటన్ దమ్ బిర్యానీ సింపుల్గా చిన్న ఫ్యామిలీకి ఇంట్లో నలుగురు ఐదుగురు సరిపోయేటట్టు ఎలా రెడీ చేసుకోవాలో ఒక్కసారి చెప్తాను, వినండి. విన్న తర్వాత లైక్ చేయండి, లైక్ చేయండి మామ ప్లీజ్. వీలైతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మాట ఎన్నిసార్లు చెప్పినా నాకు నోరు తిరగట్లేదు, మళ్ళీ మళ్ళీగా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి మామ ప్లీజ్. నేనైతే అర కేజీ మటన్ తెచ్చానండి. అర కేజీకి అర కేజీ బియ్యం, లేకపోతే కేజీ కూడా వేసుకోవచ్చు. ఆ మటన్ ఉప్పు పసుపు వేసి కడిగేయాలండి శుభ్రంగాన. తర్వాత బియ్యం కూడా కంపల్సరీ కడగాలి. బాస్మతి రైస్, మామూలు రైస్ అయినా బాస్మతి రైస్ అయినా ఏ రైస్ అయినా కంపల్సరీ కడగాలి. అందులో పౌడర్ కలుపుతారండి, ఆ పౌడరు కంపల్సరీ కడిగి వేసుకోవాలి బియ్యం. ముందుగా బ్రౌన్ ఆనియన్స్కి ఉల్లిపాయ కోసానండి. బ్రౌన్ ఆనియన్స్ మనకి బిర్యానీ టేస్ట్ అంతటికీ కారణం ఈ బ్రౌన్ ఆనియన్సే. బ్రౌన్ ఆనియన్స్ బాగా వేపాలండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. నేను కోస్తున్నాను చూడండి, అలాగా ఉల్లిపాయ బద్దలు చేసి చీలికలు చీలికలుగా కోసుకుంటే బాగా విడుతుందండి ఉల్లిపాయ, బాగా వేగుతుంది, మొరమరాలు వేగినట్టు బాగా వేగుతుంది. అలా కొయ్యాలి ఉల్లిపాయని. చూడండి ఒకసారి ఆ ప్రాసెసింగ్. అందుకే ఈ ఉల్లిపాయ కోయడం చూపిస్తున్నాను మీకు. దాంట్లోకి ఒక కొంత అంటే కొంత రెండు ఒక గుప్పెడు కొత్తిమీర కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక నిమ్మకాయ, అదిగోండి చూడండి ఎలా విడుతున్నాయో అలాగే విడుతాయండి. ఆయిల్ వేసినప్పుడు కూడా బాగా వేగుతాయి. మామూలుగా వేరేగా కట్ చేసుకుంటే ముద్దలు ముద్దలుగా ఉండిపోతాయి, విడవు. ఆ షేప్లో కట్ చేసుకుంటే ఉల్లిపాయ బాగా విడుతుంది. అందులో ఐదారు పచ్చిమిరకాయలు, అవి చీల్చుకున్నా పర్లేదు, విరిచేసుకున్నా పర్లేదు. ఉల్లిపాయని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలండి బాగాన. వేపితేనే దానికి ఆ రుచి వస్తుంది. పచ్చి పచ్చిగా వేస్తే వేరే ఫ్లేవర్ ఫ్లేవర్ మారిపోయిద్ది. ముందుగా అలా బ్రౌన్ ఆనియన్ వేపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మటన్ మటన్ తీసుకుని ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, గరం మసాలా, ఒక్కొక్కప్పుడు పెరుగు, ఒక నిమ్మకాయ వేసి అందులో బాగా మ్యాగ్నేట్ చేయాలండి. ఒక నాలుగు స్పూన్లు, అంటే మన ఇంట్లోకి కాబట్టి నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, దానికి కావాల్సినంత పెరుగు. గ్రేవీ ఎక్కువ కావాలి, బాగా మేము హాట్గా తింటామంటే కొంచెం కారం పెంచుకోవచ్చు, అల్లం పేస్ట్ పెంచుకోవచ్చు. తగినంత మనం బ్రౌన్ ఆనియన్స్ వేపాం కదండి, ఆ ఆయిల్ని వాడుకోవాలి ఇందులోకి, అదే బాగుంటుంది ఆయిల్. ఆయిల్ వేసి కలిపేసుకోవాలి శుభ్రంగా. బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి ఒక అరగంట వీలైతే గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బయట ఉంటే చికెన్ పాడవుతుంది, అందువల్ల లోపల పెట్టుకోమన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కకు బాగా మసాలా ఎక్కుతుందండి. నేనైతే ఇది నలుగురికి మాత్రం, నలుగురికి ఐదుగురికి సరిపోయే మాత్రమే చెప్తున్నాను, గమనించాలి మీరు.
ఇది ఎంత మ్యాగ్నేట్ చేసుకుంటే అలాగా అలా కలిపితే ఎంత అలా కలిపితే కొలిది మసాలా బాగా ముక్కకు పడుతుందండి. నేను కొంచెం గోధుమ పిండి అయితే తీసుకున్నాను. గోధుమ పిండి ఎందుకున్నా ఎందుకనుకున్నారు, అందులో కలపడానికి కాదు. ఇది దమ్ చేసేటప్పుడు పైన మన గిన్నె పైన బిర్యానీ గిన్నె క్లోజ్ చేయడానికి వాడతానండి. ఇది లాస్ట్ చూపిస్తాను ఒకసారి. అదిగోండి నీళ్ళు బాయిల్ అయ్యాయి. నీళ్ళు లెక్క ఏం అవసరం లేదండి, ఎన్ని నీళ్ళు పెట్టుకున్నా పర్లేదు. మనం మామూలుగా అన్నం వండుకుంటాం కదా, అలాగే ఎసరు పెట్టుకుంటే సరిపోద్ది. అందులో ఒక మూడు స్పూన్లు సాల్టు, ఒక రెండు మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, మన చెక్క లవంగాలు, తర్వాత అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అన్ని కలిపినవి ఉంటాయి కదండి, అవి వేసుకొని అవి ముందే వేసుకోవాలండి. బాగా బాయిల్ అయిన తర్వాత తర్వాత రైస్ వేసుకోవాలి. అందులోని రైస్ వేసుకొని కొంచెం కలిపి ఒకసారి మూత వేస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత ఆ రైస్ మీదన మయాన్ని వేసుకోవాలండి. సైడ్లు కాకుండా మయాన్ని వేసుకుంటే ఇప్పుడు మంట తగులుతుంది కదండి, మంట మంటకి బాగా ఉడుకుతుంది మయాన్ రైస్. ముందు ముద్ద అవ్వకుండా పలుకేస్తాం అన్నమాట ఫస్ట్ లేయర్ ఇది. ఇంకా ఎక్కువ ఉంటే త్రీ లేయర్ కింద వేస్తారు. ఇందులో జీడిపప్పు అది ఉంటే జీడిపప్పు అది వేసుకోవచ్చు మీరు. ఇంకా నెయ్యి జీడిపప్పు వాడితే. ఇది ఫస్ట్ లేయర్ మయాన్ని వేస్తున్నాను నేను, చూడండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ అండి. అంటే సగం సగంగా పలుకుగా ఉన్నప్పుడు వేసుకోవాలి, బాగా పలుకు. కొంచెం ఉడికిన తర్వాత సెవెంటీ ఫైవ్ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత, అంటే పూర్తిగా ఉడికిపోనికూడదు, ముద్ద అవుతుంది రైసు. సెవెంటీ ఫైవ్ ఉడికిన తర్వాత ఉన్న లేయర్ వేసుకోవాలండి. పైన పైన వేసేసుకొని ఇవంతా కలిపాను కదండి పిండి, గోధుమ పిండి ఇలా పాముల కింద చేసుకొని అలా గిన్నె పైన పేర్చుకోవాలి. అలా పేర్చుకొని దాని మీద మూత సీల్ చేస్తాను అన్నమాట. మూతని మూత సీల్ చేస్తే ఇది మటన్ దమ్ము కదండి, బాగా ఉడికేటందుకు అలా పెట్టాను. చికెన్ దమ్ అయినా కూడా అలాగే పెట్టుకోవాలి. అంటే కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా పర్ఫెక్ట్గా అవుతుంది. ఇది మనం గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నాం కదండి. గ్యాస్ స్టవ్ డైరెక్ట్గా మంట తగలకూడదని మయాన్ని మాడిపోయిద్ది. అందుకే కిందన నేను చూడండి పెనం పెట్టాను, అదే దోశలు వేసుకుంటాం కదా చూడండి, అది అది పెట్టాను. అది పాతుంటే వాడుకోవచ్చు. నాన్ స్టిక్ అయితే కొంచెం మంట బేగా తగలదు. నాన్ స్టిక్ కాకుండా మామూలు ఇనప రేకులు పెట్టుకుంటే బాగా బాయిల్ బాగా ఉడుకుతుంది. ఎందుకంటే దమ్ అయిపోయింది. అలా పొగొచ్చిన తర్వాత కట్టేసుకొని ఒక పది పది నిమిషాలు కట్టేసిన తర్వాత తీయకూడదని దమ్ము. తర్వాత తీసుకొని చూస్తే అబ్బా ఏముంటుంది, పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. కలరు మటను అన్నీ, అందులో రెండు గుడ్లు కూడా వేసానండి, అవి కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఏముందండి నెక్స్ట్ ఉల్లిపాయ, నిమ్మకాయ, దాంతోపాటు మటన్ కర్రీ, కొంచెం కర్రీ కూడా కర్రీ కూడా చేశాను. ప్లేట్లో వేసుకొని తింటే ఉంటుందండి, నోట నీరు కారిపోద్దండి, అలా ఉంటుంది. వాసనే బ్రహ్మాండంగా వాసన వస్తుంది. మసాలా మ్యాగ్నేట్ చేసేటప్పుడే వాసన తెలిసిపోద్ది ఆ బిర్యానీ ఎలా ఉందో మీకు. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకెళ్ళండి ప్లీజ్. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను చాలా ఫుడ్ వీడియోస్ పెడతాను. నేను మాస్టర్ని అండి, వంట మాస్టర్ని. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Okay, bye.